హాయ్ అండి, శ్రావణ మాసం అందరూ శారీస్ షాపింగ్ చేసేసారా? నేను షాపింగ్ చేసిన శారీస్ చూపిస్తాను చూడండి. ఇది ప్యూర్ కాటన్ అనమాట. ఇలా వచ్చింది. ఇది ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఇదే వచ్చింది, రన్నింగ్ బ్లౌజు. కలర్ చూడండి ఎంత బాగుందో, సంపంగి కాటన్. ఇది తక్కువ రేటే పడింది మనకి. చీరాలు వెళ్ళి మగ్గాల దగ్గర తెచ్చాను నేను మొన్న. అంతకుముందు కూడా చీరాల్లో కొనుక్కొచ్చి మీకు చూపించాను ఒకసారి. చాలా బాగుంటాయండి అక్కడ చీరలు. నెక్స్ట్ అదొక కలరు, సంపంగి కలరు. దీంట్లో నేను నాకు నచ్చి ఇదొక కలరు, ఇది పాచి కలర్ అంటారు. ఇది కూడా చాలా బాగుంది. దీనికి కూడా బ్లౌజు ఎలా వచ్చింది అనమాట, ఇట్లా లైట్ రన్నింగ్ బ్లౌజ్, పళ్ళు రన్నింగ్ బ్లౌజ్ ఒకటే కలర్ వస్తుంది. నెక్స్ట్ దీంట్లోనే ఫోర్ కలర్స్ తెచ్చుకున్నా. ఈ కాంబినేషన్ నాకు చాలా ఇష్టం. పింక్కి ఆరెంజ్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, అసలు రేర్గా ఉంటుంది, కట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. ఈ కాటన్ అందులో ప్యూర్ కాటన్ డిగ్నిటీగా ఉంటాయి, చాలా బాగుంటాయి కట్టుకుంటే. బాగుంది కదా. నెక్స్ట్ ఇది బ్లూ, ఇది కూడా కాటన్ శారీ. ఇవి ఎంత పడ్డాయి ఒకటి నైన్ ఫిఫ్టీ అలా పడినాయి, తక్కువ రేటే. చాలా బాగున్నాయి కలర్స్ కూడా, చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ శ్రావణ మాసంగా తెచ్చుకున్నాను. శ్రావణ మాసం వెళ్ళిపోతుంది కూడా, కట్టడం కుదరట్లేదు. ఉన్న ఇంకా లోన్ కొత్త చీరలే కట్టలేదు. ముందు బ్లౌజ్కు స్టిచ్చింగ్ ప్రాబ్లం అయిపోతుందండి. ఇది ఒక శారీ, ఇది కలకత్తాలో తీసుకున్నాను, చాలా బాగుంది. ఇది కూడా తక్కువ రేటే, రీజనబుల్ ప్రైస్కి వచ్చింది. ఇది కూడా బాగుంది. రెడ్ నా ఫేవరెట్ కలర్, నాకు రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం, అందుకని తెచ్చుకున్నాను నేను. దీని గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, బాగుంది కదా పట్టు. నెక్స్ట్ నా ఫేవరెట్ ఫేవరెట్ శారీ ఇది జార్జెట్. చాలా చాలా బాగా నచ్చి తీసుకున్నా. బ్లాక్ కూడా నా ఫేవరెట్, రెడ్ బ్లాక్ నాకు చాలా ఇష్టమైన కలర్స్. ఇది రెండు వేలు పడుతుంది ఈ చీర, రెండు వేల రూపాయలు. చాలా బాగుంది, మెత్తగా అసలు చాలా బాగుంది. Light weight sari. Saris కొనుక్కోవడం మన లేడీస్ తర్వాత ఎవరైనా సరే నాలుగు వారాలకు నాలుగు చీరలు కొనుక్కుంటారు కదా, మనం నలభై చీరలు కొంటాము. ఇది ఒక శారీ, ఇది కూడా ఎక్కడ Hyderabad South India shopping mall తీసుకున్నాను ఈ శారీ. చూడండి, సో డిజైన్ కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ కానీ చాలా బాగుంది. పూజకి అందరూ రెడీ చేసుకుంటున్నారు ఏర్పాట్లు. శారీస్ కొనటం ఒక ఎత్తు, బ్లౌజ్ స్టిచ్ చేయడం ఒక ఎత్తు, తర్వాత మనం కట్టడం ఇంకో ఎత్తు అనమాట. దాని మీద మళ్ళీ జ్యువెలరీ. ఈ శారీ చూడండి, రెడ్ కలర్, ఇది కూడా కాటన్ శారీ, లైట్ వెయిట్, అసలు ఎంత అందంగా ఉందో చూడండి. పళ్ళు ఇలా వస్తుంది.
లేడీస్కి చీరలు బంగారం ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు. చాలా బాగుంది. నెక్స్ట్ ఇదో శారీ, ఇది మా ఇది ఎప్పుడో తీసుకున్నాను. ఇటు వస్తుంది అనమాట. అబ్బా, ఇది కూడా చూడండి కాంబినేషన్. ఇదేం కలర్, ఏం కలర్ ఇది? సిల్వర్కి అసలు ఎల్లో చూడండి ఎంత అందంగా ఉందో శారీ.
సిల్వర్కి yellow zari.
అసలుకి లైట్గా గ్రీన్ బెల్ట్ ఇచ్చాడు, ఎంత అందంగా ఉందో అసలు. కడితే ఎంత అందంగా ఉంటాయి శారీస్ అన్నీ. కట్టాలన్నమాట. ఈ శ్రావణ మాసం కడదామని తీశాను, ఈ అటు ఇటు ట్రిప్పులతో కట్టడం కూడా కుదరట్లేదు. బాగుంది కదా శారీ. ఇది నేను కట్టుకున్న శారీ కూడా మొన్న ఎక్కడ తీసుకున్నాం బేబీ? ఇది
V R K V R K silks.
B R K silks Hyderabad తీసుకున్నాను. సెవెన్ ఫిఫ్టీ. ఎంత బాగుంది చూడండి శారీ, చాలా బాగుంది. ఇదన్నమాట నా శ్రావణ మాసం షాపింగ్. Satya Food Vlogs ఎలా లైక్, షేర్, సబ్స్క్రైబ్.